ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పళ్ళతో ఉన్నాయనా?
నాలుగు కావాలా?
రెండు కూడా నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నటువంటి బిగ్ సైజులోనే కనిపిస్తున్నాయి కోడెలు అయితే ఈ విధంగా ఉన్నాయి కదా. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై ఐదు.
ఒకటి అరవై ఐదు, one lakh sixty five thousand friends. మరి లక్ష అరవై ఐదుగా చెప్తున్నారు. భరోసా బాగున్నాయి సేద్య పండ్లకి? సేదెప్ప కోడలే కదనా?
చేదు
ఎప్పుడైనా వేసినారు అప్పుడు బేటలు ఏమన్నా? ప్రస్తుతానికి అయితే సేద్యం పండ్లకి అయితే గ్యారంటీ. ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ముగతే.
మొగతి గ్రామం,
వ్యాపారస్తులు.
నందవరం మండలం, కర్నూలు జిల్లా.
నందవరం.
నెంబర్ చెప్పిన మీరు?
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై ముప్పై మూడు అరవై.
డబల్ తొమ్మిది డబల్ ఆరు తొంభై ముప్పై మూడు లాస్ట్ అరవై. రైట్. అలాగే వీటి వెనుక భాగాలు చూద్దాం మరి. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ఫ్రెండ్స్. మరి చూశారు కదా కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే ఫ్రెండ్స్ మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. రైట్.